వచ్చిన తోటి సెక్యూరిటీ కౌన్సిల్ మెంబర్స్ అందరికీ ఎగ్జిక్యూటివ్ మెంబర్స్కి తర్వాత మన ట్రెజరర్కి జనరల్ సెక్రటరీకి జాయింట్ సెక్రటరీ జాయింట్ సెక్రటరీస్కి అందరికీ తర్వాత ఇక్కడ వచ్చిన కొద్ది మీడియా మిత్రులందరికీ పేరు పేరు నా యాక్చువల్లీ సెక్యూరిటీ కౌన్సిల్ వచ్చిన కొత్తలోనే ఏదో చెయ్యాలి సంథింగ్ వన్ ప్లాట్ఫామ్ కావాలి అనే దాంట్లో తయారు చేసాం ఐ మీన్ ఒక ప్లాన్ వచ్చింది అండ్ ఏసీపీ అడిషనల్ డీసీపీ గారు అండ్ దెన్ అప్పుడు ఏఎస్పి యూటీ కూడా ఉండే ట్రైనింగ్ తన చేత కూడా కూర్చొని ఆల్ హైదరాబాద్ సైబరాబాద్ రాచకొండ వాళ్ళు అన్నీ తీసి వాట్ ఆన్ వాట్ లైన్స్ మనం చేయొచ్చు అనే దాంట్లో చేసాం సో ఫైనల్లీ ఆఫ్టర్ మల్టిపుల్ రౌండ్స్ ఆఫ్ డిస్కషన్స్ కానీ మీటింగ్స్ కానీ కౌన్సిల్ అనేది ఒక ఫామ్ అయింది దానికి మనకు ఒక రిజిస్ట్రేషన్ వచ్చింది దెన్ అకౌంట్ అండ్ అదర్ డీటెయిల్స్ అయినాయి ఇప్పుడు తర్వాత కౌన్సిల్ ఫామ్ అయిన తర్వాత దాని యొక్క లోగో ఈ లోగో గురించి మన నిజామాబాద్ కన కనబడాలి ఎట్లాగా ఒక క్లాక్ టవర్ పెట్టాలా లేదంటే ఎస్ఆర్ఎస్పి పెట్టాలా లేదంటే కృష్ణజింకలు పెట్టాలా అనే కన్ఫ్యూజన్ అన్నీ ఎక్కువైపోతే ఎట్లా ఏమీ అర్థం కాని సిచ్యువేషన్ శిరీష్ తన ఐడియాలతో సింపుల్గా నాట్ సో మెనీ మల్టిపుల్ థింగ్స్ ఒక సింపుల్గా ఒకటి తీసుకొచ్చేటట్టు దాంట్లో దాంట్లో డిఫరెంట్ యాక్ట్ దాంట్లో డిఫరెంట్ యాసుకోవాలనుకున్నాను ఫస్ట్ దాంట్లో నీమ్ బ్రాంచెస్ ఉన్నాయి నీమ్ అండ్ ఆలివ్ బ్రాంచెస్ ఉన్నాయి దే యాక్చువల్లీ సింపులైజెస్ పేస్ చేస్తూ ఉంటుంది అండ్ ఎప్పటి నుంచో మన నీమ్ మన భారతదేశంలో ఎన్నో పురాతన కాలం నుంచి ఈ ఇట్ ఈస్ నోన్ టు హ్యావ్ గుడ్ హెల్త్ అండ్ మన యొక్క ఇంట్లో ఇంట్లో మంచి ఆరోగ్యాన్ని పెంపొందించేస్తుందని ఆ క్వాలిటీస్ ఉన్నందుకు మనం నీమ్ వాడడం అయితే దాంతోపాటు స్టార్స్ పెట్టాం కొన్ని ఒకటేమో స్టార్స్ ఇండికేట్ గార్డియన్స్ ఆఫ్ లా అంటే మనం చట్టాన్ని మనం కాపాడుతున్నానికి మనం కాపాడే అందరం మనం అందరం అని దాన్ని చెప్పడానికి స్టార్స్ పెట్టాం దాంట్లో ఇంకోటి హ్యాండ్స్ చేతులు ఉన్నాయి చేతులు అంటే మన ప్రొటెక్షన్ మనం మన సొసైటీ మనం ఎట్లా ప్రొటెక్ట్ చేస్తాం అందరికి కలిసి ప్రొటెక్ట్ చేసుకుందాం అనే దాని ఉద్దేశంతో ప్రొటెక్షన్ పెట్టాం తర్వాత ఒక ఇంకో రైట్ సైడ్లోకి వచ్చేసరికి స్టార్స్ విత్ డిఫరెంట్ కలర్స్ ఏం చెప్తాయి అంటే దర్ ఆర్ పిల్లర్స్ ఆఫ్ పార్ట్నర్షిప్ అంటే ఒక నాట్ వన్ వింగ్ అన్నీ కలిపి కష్టపడి చేస్తేనే మనం వీళ్ళ అన్ని అందరం కలిపి ముందుకు వెళ్ళాలి అందరం కలిసి ముందుకు సాగాలి అని కలిసి మెలిసి ముందుకు సాగాలని చెప్తూ ఉంటుంది దానిలో డిఫరెంట్ కలర్స్ వాడడం బ్లూ రెడ్ గ్రీన్ ఇవన్నీ ఏంటంటే డిఫరెంట్ షేడ్స్ ఆఫ్ జనాలు అంటే ఒక్కరికి ఉండే అన్ని వెరైటీస్ ఆఫ్ పీపుల్ ఉంటారు అందరినీ మనం ముందుకు తీసుకెళ్ళాలని మన ఉద్దేశం దీంట్లో మధ్యలో క్రౌన్స్ మధ్యలో వచ్చేసి విల్ హ్యావ్ జనాలు ఉంటారు అంటే త్రీ త్రీ పీపుల్ దే ఆర్ లైక్ మన యొక్క ప్రొటెక్టివ్ హ్యాండ్స్ లో మన సొసైటీని మన బిలౌడ్ మన నిజామాబాద్ జనాలు మనం కాపాడుకోవాలి మన ప్రజల్ని కాపాడుకోవాలి వాళ్ళ అభివృద్ధి సాధించాలి అనే ఉద్దేశంతో జనాలు కూడా మధ్యలో ఉంటారు సో వాటిని అన్నింటినీ కలిపి మన యొక్క డెవలప్మెంట్ మన ప్రొటెక్షన్ అన్ని అందరినీ ముందు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ అన్ని ఎలిమెంట్స్ దీంట్లో ఇన్ఫ్యూస్ చేయడం జరిగింది అవన్నిటిని కలిపి నిజామాబాద్ సెక్యూరిటీ కౌన్సిల్ లోగో తయారు చేయడం జరిగింది సో ఎవ్రీ వన్ హ్యాడ్ దేర్ అందరూ కలిసి అందరూ వాళ్ళ యొక్క సజెషన్స్ అన్ని ఇచ్చారు అవన్నీ తీసుకుని వీ వీ కుడ్ కమ్ అబౌట్ దిస్ లోగో సో దిస్ లోగో రిఫ్లెక్ట్స్ మనం ఏం చేయాలనుకుంటున్నాం ఎట్లా సాధించాలనుకుంటున్నాం అనేది ఈ లోగో ద్వారా మనందరికీ కమ్యూనికేట్ చేస్తాం అట్లానే ఒక సింపుల్ లోగో ఈజీ టు ఐడెంటిఫై ఇది నిజామాబాద్ సెక్యూరిటీ కౌన్సిల్ అని ఐడెంటిఫై చేయడానికి సింపుల్గా ఉండాలి అట్ ద సేమ్ టైం మనం మెసేజ్ ఇవ్వాలని ఉద్దేశంతో ఈ లోగోని డిసైన్ చేయడం జరిగింది సో ఇవాళ వీళ్ళు అఫీషియల్లీ లాంచ్ ది లోగో తర్వాత ఈ అదర్ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనం ఐ నో పోస్టర్లు పెట్టామని పోస్టర్స్ ఉన్నాయి పెద్ద పెద్ద పోస్టర్స్ కూడా ఉంది అది పెద్ద పెద్ద లోగో ఉంది అండ్ ద సేమ్ థింగ్ మన ఈవెన్ మన సెక్యూరిటీ కౌన్సిల్ ఆఫీస్లో కూడా అయితే పేపర్ తత్తికిచ్చాం విల్ అప్గ్రేడ్ విత్ దిస్ కార్డ్బోర్డ్ పెయింటింగ్తో చేస్తాం సో నౌ లాంచింగ్ లోగో ఇస్ ఇన్ ఇనీషియల్ స్టేజ్ అంటే మనం ఇప్పుడే బాబు పుట్టిన బాబు కానీ పాప కానీ పుట్టిన తర్వాత మనం పేరు గురించి చూస్తాం పేరు తర్వాత ముద్దు పేరు ఇప్పుడు ఈ రెండు అయిపోయినాయి పేరు అయిపోయింది ముద్దు పేరు అయిపోయింది ఇప్పుడు మన బేబీ వాకింగ్ స్టార్ట్ చేస్తుంది వాకింగ్ త్రూ డిఫరెంట్ యాక్టివిటీస్ మనం అందరం కలిసి చేసుకున్నాం ఇట్లా కంటిన్యూస్గా మనం డెవలప్ చేసుకుంటూ అందరం కలిసి డెవలప్ చేసుకుంటూ మన యొక్క కౌన్సిల్ ద్వారా మన ఎయిమ్ ఏం అచీవ్ అను చేద్దాం అనుకుంటున్నామో అందరం సక్సెస్ఫుల్గా రీచ్ అవ్వాలని దానికోసం ప్రతి ఒక్కరు అందరూ మనస్ఫూర్తిగా కష్టపడి మనం అచీవ్ అని ఆశిస్తున్నాను ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు థ్యాంక్ యూ జై హింద్